ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నవరాత్రులలో విజయవాడ కనకదుర్గాదేవి అమ్మవారి మెట్ల పూజ ఎలా చేసుకోవాలి, మెట్ల పూజను గనక చేసుకుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయో పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కోరిన కోరికలు తీర్చేటటువంటి తల్లి విజయవాడ కనకదుర్గమ్మవారు. ఈ అమ్మవారి మెట్ల పూజ గనక చేస్తే పట్టిందల్లా బంగారమే అనే ఒక నానుడి ఉన్నది. అంటే చాలామంది మొక్కుకుని మెట్ల పూజ చేసిన తరువాత వారి కోరికలను నెరవేర్చుకుని మరలా వచ్చి అమ్మవారిని దర్శనం చేస్తూ ఉంటారు. ఈ మెట్ల పూజని ఏ విధంగా చేసుకోవాలి అంటే, మెట్లు ఎక్కడైతే మొదలవుతాయో, అంటే ఎక్కడైతే స్టార్ట్ అవుతాయో, అంటే మొదటి మెట్టు దగ్గర చక్కగా ఒక ప్రాంతంలో నీటిని చల్లుకుని ముగ్గును వేసుకుని పసుపు కుంకాలతో చక్కగా అలంకరించాలి. తరువాత దీపారాధనని చేసుకుని వినాయకుడికి పూజ చేసి, అంటే తమలపాకులో పసుపు నుంచి వినాయకుడిగా భావించి వినాయకుడికి పూజ చేసి కనకదుర్గ అమ్మవారికి చక్కగా సంకల్పాన్ని చెప్పుకుని మొదటి మెట్టు దగ్గర కొబ్బరికాయని కొట్టి ఈ మెట్ల పూజని ప్రారంభిస్తారు. ఈ మెట్ల పూజని చేసేటప్పుడు అమ్మవారికి షోడశ ఉపచార పూజని చేసుకుని, లేకపోతే అమ్మవారి స్తోత్రాలు కానీ, శ్లోకాలు కానీ, పద్యాలు కానీ, పాటలు కానీ ఇటువంటివి ఇక్కడ చదువుకుని కొబ్బరికాయను కొట్టి, అంటే మనలో ఉన్న అహాన్ని అక్కడే వదిలేసి పూర్తి భక్తితో నేను నమ్ముతున్నాను నిన్ను అని చెప్పుకుని మెట్ల పూజని స్టార్ట్ చేయాలి. ఈ మెట్ల పూజని చేసేటప్పుడు ఏ ఏ పదార్థాలు కావాలి అంటే, పూజకి సంబంధించి సుమారు 1 కిలో పసుపు, 200-300 గ్రాముల కుంకుమ, మెట్ల మీద దీపాలు వెలిగించుకోవటానికి చక్కగా ఒత్తులు, ప్రమిదెలు, ఆవు నెయ్యి లేదా నూనె ఇటువంటివి సమకూర్చుకోవాలి. ఈ మెట్ల పూజ చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవలసినది ఏమిటంటే, ఒకటవ మెట్టుకి ఏ విధంగా అయితే పూజను చేస్తామో, అంటే ఏ విధంగా అలంకరిస్తామో మొత్తం అన్ని మెట్లకి అలాగే అలంకరించి పసుపు రాసి బొట్లు పెట్టాలి అని భక్తుల యొక్క విశ్వాసము. అంటే ఉదాహరణకి కొంతమంది పసుపు రాసి ఒక బొట్టును పెడుతూ పూర్తి మెట్లకు వెళుతూ ఉంటారు. మరికొంతమంది పసుపును రాసి 5 బొట్లు పెడుతూ ఉంటారు. మరికొంతమంది 11 మెట్లకి 5 బొట్లు, మిగిలిన మెట్లకి ఒక్కొక్క బొట్టు పెట్టుకుంటూ వెళతామని మొక్కుకుంటారు. ఇంకా మరికొంతమంది అయితే మోకాళ్లతో మెట్లెక్కుతూ పసుపు రాస్తూ కుంకుమను పెడుతూ వెళుతూ ఉంటారు. మరికొంతమంది అయితే ప్రతి మెట్టుకి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ వెళుతూ ప్రతి మెట్టు దగ్గర కర్పూరాన్ని వెలిగిస్తూ ఉంటారు. అంటే ఎవరు ఏ విధంగా అయితే మొక్కుకున్నారో ఆ విధంగా చేస్తూ ఉంటారు. కానీ శాస్త్రం ఏమిటంటే, అంటే పాటిస్తున్న నియమం ఏంటంటే, మొట్టమొదటి మెట్టుకి ఏ విధంగా అయితే చేశారో అలాగే మిగతా అన్ని మెట్లకి కూడా ఈ విధంగానే చేయటం అనేది ఆచారంగా వస్తుంది. ఇక చక్కగా అమ్మవారికి మెట్లకి బొట్లు పెడుతూ ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. అమ్మవారి ఖడ్గమాల గాని, లలితా సహస్రనామము గాని, అమ్మవారి శ్లోకాలు, స్తోత్రాలు, పాటలు ఇటువంటివి ఏవైనా సరే చదువుకుంటూ చక్కగా ఈ విధంగా గనక మెట్ల పూజను చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని శాస్త్రము. ఇక విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయంలో మెట్ల పూజకి ఒక ప్రత్యేకతమైనటువంటి ఆచారము. ఇక మెట్లు ఎక్కి వెళుతూ అమ్మవారిని దర్శించుకోవటం అనేది ఒక మంచి పుణ్యకార్యంగా భావిస్తూ ఉంటారు. ఇలా మెట్లు ఎక్కడం ద్వారా ఒక ఆధ్యాత్మికమైనటువంటి సంతృప్తి మరియు దుర్గాదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది అని భక్తుల యొక్క నమ్మకము. ఇందాక చెప్పినట్లుగా ఈ మెట్ల పూజ కనుక చేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది అనేటటువంటి అనుభూతిని కలుగుతుందని భక్తులు భావిస్తారు. మరియు వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకము. ఇలా ఇంద్రకీలాద్రి కొండపై మెట్లు ఎక్కటం ఒక యాత్రలాగా భావిస్తారు. ఇలా చేయటం ద్వారా మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక సంతృప్తి అనేవి కలుగుతాయి. ఇక దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందటానికి మెట్లు ఎక్కటం ఒక మార్గమని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక ఒక్కొక్క మెట్టుకు అలంకరణ చేస్తూ అక్షతలు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇలా ఉంచి వారు అలంకరిస్తూ ఉంటారు. ఇలా అలంకరించేటప్పుడు ఇందాక చెప్పినట్లుగా అమ్మవారికి సంబంధించిన ఖడ్గమాల కానీ, లలితా త్రిపుర సుందరీదేవి యొక్క స్తోత్రాన్ని కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి పద్యాలు కానీ, పాటలు కానీ ఈ విధంగా పాడుకుంటూ మెట్ల పూజను చేస్తూ ఉంటారు. ఇవన్నీ మేము చేయలేము అనుకునేవారు చక్కగా కనకదుర్గాయై నమో నమః ఈ మంత్రాన్ని చక్కగా పఠిస్తూ, ఈ మంత్రాన్ని చదువుకుంటూ అమ్మవారికి మెట్ల పూజ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో గనక అమ్మవారి మెట్ల పూజను గనక చేసుకుంటే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులు వస్తాయని స్థల పురాణం చెప్తున్నది. ఇలా గనక చేస్తే అమ్మవారి యొక్క ఆశీస్సులను పొంది అమ్మవారు తమ కోరికలను నెరవేరుస్తుంది అని భక్తులు విశ్వసిస్తూ ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో కనకదుర్గమ్మ అమ్మవారికి మెట్ల పూజని చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, ఈ అమ్మవారి మెట్ల పూజ చేసేటప్పుడు శ్రీ సూక్తంతో కనుక చదువుకుంటూ గనక మెట్లకి పూజ చేస్తూ ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. మనసు ప్రశాంతతగా ఉంచుకొని ఎవరినీ దూషించకుండా, అబద్ధాలు ఆడకుండా అమ్మవారి మీద మనసు లగ్నం చేసి చక్కగా ఈ మెట్ల పూజని పూర్తి చేసి అమ్మవారి దర్శనం చేసుకుంటే కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసము. సర్వే జనా సుఖినో భవంతు.